ఎంపీటీసీ సేమ్ ఎట్లా ఆవిడని చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్ల కాదు అన్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక క్యాన్ అడే పోయా ఒక బిగా ఉంది మళ్ళీ తోలుకొని మళ్ళా దొంగ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోసి భోజనాలు చేసుకుంటాను ఇట్లోనే ఉంటాం ఎక్కడ ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ వేలు పిచ్చిన పిండి వస్తుంది స్కూల్ పిల్లకాయతే ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు రూపాయలతో ఈ వేలతో నీ సార్ వెంకటేశ్వరరావు అందుకని మీ చూడనుకుంటు నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలో తెలుస్తాను అదేమ్మా అందుకు జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి ఊరుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా సే. ఎక్ యూ బా. సో కెమ గడ్ కలగడి దీనికి ఎలక్ట్రికల్ ఆటో పిచేసేది అది పిచేసి ఇల్ రిపేర్ దీపిక్ 1 మంత్ లో చేస్తారు. ఇరొడో చేస్తారు. ఇది వచ్చేస్ నెక్స్ట్ డే ఆర్ నెక్స్ట్ డే చేస్తాం. ఇది మాత్రం 1 మంత్ చేస్తా. యా. ఓకే. మజదే ఏమన్నా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేయిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా థ్యాంక్ యూ ఎంతమందికి ఇచ్చేవమ్మా ఇప్పటికి կարծեմ նա բաներ է ասում